హాయ్ అండి, నేను మీ Hari. Welcome to Hari's kitchen and vlogs. ఈరోజు వీడియో మన సండే స్పెషల్ మటన్ కీమా. సో అప్పుడప్పుడు మనకి చికెన్ మటన్ నార్మల్గా తినేసి బోర్ కొట్టినప్పుడు సో ఇలా మనం ట్రై చేయొచ్చు. సో మటన్ కీమా కర్రీ అనేది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. సో చాలా సింపుల్ అండి, చాలా బేసిక్ ఇంగ్రీడియంట్స్, మన ఇంట్లోనే ఇంగ్రీడియంట్స్ తోటి మటన్ కీమా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. సో మటన్ కీమా ఒక్కొక్కసారి మనకి నాన్ వెజ్ ఎక్కువ ఇష్టపడిన చిన్నపిల్లలు కానీ అలా ఉన్నప్పుడు సో ఇలా మనం కీమా తీసుకొని చేసి పెట్టాము అంటే వాళ్ళకి అసలు అర్థం కూడా కాదండి, సో మనం ఏం పెట్టాము అని. కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సో ఇలా ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి. సో టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుంది. సో వేడి వేడి అన్నంలో అప్పుడే ప్రిపేర్ చేసిన మటన్ కీమాని వేసుకొని సో అలా ఒక ఉల్లిపాయ ముక్క పెట్టుకొని నంచుకొని తింటూ ఉంటే అబ్బబ్బబ్బా టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. సో మటన్ కీమా కోసం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోయాం. ముందుగా మనం ఆనియన్స్ని ఒక 4 తీసుకొని చిన్నవి ఇలా సన్నగా ముక్కల్లా కట్ చేసుకోవాలి. పెద్దవైతే ఒక 2 సరిపోతాయి, నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి ఒక 4 తీసుకున్నాను. సో ఉల్లిపాయ ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత టొమాటోలు ఒక 2 తీసుకోవాలి. టొమాటోలను కూడా మనం వీడియోలో చూపించిన విధంగా చాలా చిన్న ముక్కల్ని కట్ చేసుకోవాలి. మటన్ కీమాని మనం కుక్కర్లో చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్గానే మనకి కడాయిలోనే బాగా ఉడికిపోతుంది. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో 2 చెక్క లవంగాలు, యాలకలు, ఒక బిర్యానీ ఆకుని యాడ్ చేసుకోవాలి. సో ఈ మనం వేసిన మసాలా దినుసులు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. సో ఉల్లిపాయ యాడ్ చేసుకొని ఒక 2 సార్లు మనం అలా తిప్పుకున్న తర్వాత అందులో మనము పసుపు అలాగే కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. సో ఉప్పు వేసామంటే మన ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. చూడండి, 2 నిమిషాలు అలా మగ్గిన తర్వాత మనం ముందుగా బాగా నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న కీమాని యాడ్ చేసుకోవాలి. సో కీమాని యాడ్ చేసుకుంటున్నాం. సో కీమా యాడ్ చేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో మనకి కీమా అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. సో కీమా కర్రీ మనకి ఆల్మోస్ట్ మనకి ఎలా వస్తుంది అంటే ఎగ్ బుర్జీ చేసుకున్నప్పుడు ఎలా వస్తుంది అలా చిన్న చిన్న పీసెస్లా వస్తుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇట్లా మనము మటన్ కీమాలోంచి వాటర్ మనకి కొంచెం బయటకు వస్తాయి. సో అలా కొంచెం మనకి కుక్ అయిన తర్వాత అందులో ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకొని దీంతోపాటు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి.
కలుపుకొని ఒక నిమిషం అలా వేగిన తర్వాత అందులో కారం కూడా మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. సో కారం యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. సో కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. సో కొద్దిగా మనకి మటను ఉడికిన తర్వాత మనం టొమాటోల్ని యాడ్ చేసుకోవాలి. టొమాటోల్ని యాడ్ చేసిన తర్వాత 2 సార్లు తిప్పేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. టొమాటోల్లోంచి వాటర్ వస్తుంది, మటన్లోంచి వాటర్ వస్తుంది. సో ఆ వాటర్తోనే కొంచెం మనకి మటన్ అనేది కుక్ అవుతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు సిమ్లో ఉడికించిన తర్వాత టొమాటోస్లోంచి మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది. సో ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టవు. సో చూసుకొని మనము కన్సిస్టెన్సీ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. సో గ్లాస్ యాడ్ చేసాము అంటే అది ఉడికేసరికి మనకి అంతా ఎగిరిపోతుందండి ఫైనల్గా వచ్చేసరికి. సో ఇట్లా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం ఇప్పుడు ఇందులో ఉప్పు, కారము, ఆ మసాలాలు మనకి అన్నీ సరిపోయా లేదో ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. సిమ్లోనే కుక్ చేసుకుంటూ ఉన్నాము. అప్పుడప్పుడు ఇలా మూత తీసి చెక్ చేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. సో అలాగా మనకి ఒక 20 నిమిషాలు అలా కుక్ అయిన తర్వాత మనకి కీమా అనేది ఉడికిపోతుంది. సో లాస్ట్లో మనము ఇంకా అది ఉడికిపోయింది అన్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా స్లిట్ చేసి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత అవి వేసి ఒక 5 నిమిషాలు మనం సిమ్లో పెట్టి మూత పెట్టేసాము అంటే సో పచ్చిమిర్చి మనకి మంచి ఫ్లేవర్ వస్తుంది. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ లాస్ట్లో యాడ్ చేయడం వల్ల చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అంతేనండి, ఎంతో ఈజీగా ఉండి మటన్ కీమా రెడీ అండి. చాలా ఈజీ అండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకెందుకండి లేటు, మీరు కూడా రెడీ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you. Please like, share and subscribe my YouTube channel.